నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist at Treatment Range Hospital, KPHB, Hyderabad. So ఈ ఆందోళన, యాంగ్జైటీ, ఘబరాట్ వీటి వల్ల కూడా అంగస్తంభన లోపాలు వచ్చేటివి జరుగుతుంది. అంటే ఈ ఆందోళన వల్ల అంగస్తంభన లోపాలు ఎలా వస్తాయి? బేసికలీ థాట్ ప్రాసెస్ అంటే ఆలోచన తత్వంలో మార్పు అనేది జరుగుతుంది ఈ ఆందోళన వల్ల. సో ఇది ట్రిగ్గర్స్ అంటే ఎటువంటి పరిస్థితుల్లో అంటే ఫర్ సపోజ్ వాళ్ళు అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు అంగం స్తంభించలేదు, టైం స్పెండ్ చేస్తున్నా అంగం గట్టిగా పడట్లేదు, దాంతో ఇతనికి యాంగ్జైటీ వచ్చేస్తుంది. యూజువలీ దాన్ని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాము. బట్ ఒక్కసారి ఇలాంటి ట్రిగ్గర్ కానీ జరిగితే ఏమవుతుంది అంటే వాళ్ళకి అది మనసులో ఉండిపోయి, ఆ నెగటివ్ థాట్ మనసులో ఉండిపోయి యాంగ్జైటీ వచ్చేసి ఆ అంగస్తంభనం అనేది జరగదు. సో ఇది కొంతకాలం ఇలా నడవటం వల్ల ఏమవుతుందంటే చిన్నగా బ్లడ్ సప్లై అనేది ఇష్యూస్ వస్తాయి. సో ఎప్పుడైతే అంగస్తంభన లోపాలు ఉండి బ్లడ్ సప్లై తగ్గిపోతుందో వాళ్ళకి నిజంగా డిజైర్, సెక్సువల్ కోరికలు ఉన్నా కానీ, అంటే సెక్స్ చేయాలన్న కోరిక ఉన్నా కానీ దానికి తగ్గట్టు అంగం స్తంభించదు. ఇది మామూలుగా ఎర్లీ ఏజ్లో అంటే 20 to 30 years ఏజ్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ యాంగ్జైటీ పర్ఫార్మెన్స్ కానీ జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ కానీ ఉన్న వాళ్ళకి అంగస్తంభన లోపాలు అనేవి చాలా కామన్గా ఉండేటివి. సో కొంతమంది ఈ యాంగ్జైటీ డిజార్డర్లో మనం ట్యాబ్లెట్స్ అంటే ఆందోళనకి సంబంధించి మెడికేషన్స్ కానీ రిలాక్స్ థెరపీ కానీ వెళ్ళినప్పుడు ఈ మెడికేషన్స్ వల్ల కూడా అంగస్తంభన లోపాలు అనేటివి రావచ్చు. సో వాళ్ళని ఎగ్జామిన్ చేసి ఏమైనా మెడికేషన్స్ ఏమన్నా వాడుతున్నారా, లేకపోతే నిజంగా ఆందోళన ఉందా, వాళ్ళకి మామూలుగా మనం చూస్తేనే అర్థమైపోతుంది. ఈవెన్ వాళ్ళ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా వాళ్ళని గమనించేస్తారు, ఎందుకురా నీకు ఎంత ఆలోచనలు ఉన్నాయి, ఎందుకు నీకు ఇంత నెగటివ్ థాట్స్ ఉన్నాయి, ఇవన్నీ కామన్ అని చెప్పినా కానీ పాపం వాళ్ళు వాళ్ళకి అది తప్పు కాదు. బేసికలీ వాళ్ళ థాట్ ప్రాసెస్లో వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. ఆ నెగటివ్ థాట్స్ వాళ్ళకి అనుకోకపోయినా వాళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకి అంగస్తంభన లోపాలు ఉంటాయి. వీళ్ళని ఈజీగా ట్రీట్ చేయొచ్చు. Basically low intensity extra corporeal shock wave therapy డైరెక్ట్గా మనం పెన్నిస్కి ఇవ్వడం వల్ల, షాక్ అంటే షాక్ కాదు, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ షాక్ వేవ్ థెరపీ గురించి వివరించడం జరిగింది. ఇది ఎలక్ట్రిక్ షాక్ కాదు, ఎలాంటి డీసీ కరెంటు ఏసీ కరెంట్ కానీ కాదు. ఇది కైండ్ ఆఫ్ మసాజింగ్ టెక్నిక్ అంటాం మనం. మీకు అర్థం అవడానికి మసాజింగ్ అన్నాను కానీ ఇది మసాజింగ్ టెక్నిక్ కాదు. బేసికలీ వేవ్ థెరపీ అంటాం. దీంతో అంగంలోని కణజాలాన్ని యాక్టివేట్ చేసి రక్త ప్రసరణను ఇంప్రూవైజ్ చేసి అతనికి రీగెయిన్ అంటే మళ్ళీ అంగస్తంభన లోపాలు లేకుండా సరిచేయడం. సో ఇది చాలా ఈజీ పద్ధతి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఫ్యూచర్లో ఇబ్బందులు కానీ ఉండవు. ఇది యంగ్ ఏజ్లో కూడా తీసుకోవచ్చు. సో ఇది యూస్ చేసుకోగలరు. దీంతో పాటు ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైతే అంగస్తంభన అనేది మళ్ళీ రీగెయిన్ అవుతుందో ఆబ్వియస్గా వాళ్ళకి ఈ యాంగ్జైటీ అనేది కూడా తగ్గుతుంది. సో వాళ్ళు నిజంగా ఏమన్నా యాంగ్జైటీలో తీసుకున్న ట్యాబ్లెట్స్లో మార్పులు చేయాలన్నా నేను చేసి ఈ షాక్వేవ్ థెరపీ ఇచ్చి వాళ్ళని సరిచేయడం అనేది జరుగుతుంది. సో ఇది యూస్ చేసుకోగలరు. Thank you.